హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి Tata Nexon Tata Nexon diesel vehicle అండి. ఇది వచ్చేసి మీకు సన్ రూఫ్ కూడా వస్తుంది. ఎగ్జెడ్ ప్లస్ ఇది వచ్చేసి నాలుగిటికి నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, ప్లస్ మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, cruise control, reverse camera, total full top end vehicle అండి. ఎగ్జెడ్ ప్లస్ డీజిల్ వెహికల్. మీకు లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుందండి. వెహికల్కి వచ్చేసి మీకు ఫుల్ లోన్ కూడా అవుతుందండి. మీకు లోన్ కూడా ఫుల్ ఫుల్ లోన్ కూడా అవుతుంది. ఇది వచ్చేసి రీడింగ్ వచ్చేసి లక్ష పదహారు వేల కిలోమీటర్లు తిరిగిందండి. మీరు తెలంగాణలో, ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా ఫుల్ అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. కేవలం లక్ష పదహారు వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని నచ్చితేనే వెహికల్ అన్న తీసుకొని. ఇది వచ్చేసి ఆ, tata nexon రెండు వేల ఇరవై మోడల్ డీజిల్ వెహికల్ అండి. Sunroof with sunroof vehicle అండి. దీని ఫుల్ వీడియో కూడా మనం అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయని. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet type చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. Okay friends, right.